Hi friends, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అలాగే మీరందరూ కూడా బాగుండాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ముందుగా అందరికీ అయితే వినాయక చవితి శుభాకాంక్షలు. ఇవాళ వినాయక చవితికి అయితే నేనైతే మంచిగానే పూజ చేసుకున్నా, మొక్కిన. ఇవాళ వినాయక చవితి రోజు నేను చేసే పని ఏంటిది అని అంటే, నాగుల చవితికి అయితే మేము పుట్టలో పాలు పోయలేదు కొన్ని కారణాల వల్ల. ఇవాళ ఈ చవితికి కూడా పుట్టలో పాలు పోయొచ్చు అని అయ్యగారి దగ్గర తెలుసుకొని ఇవాళ అయితే నేను పుట్టలో పాలు పోయడానికనైతే ఇంత పూజ అయితే చేసుకున్నా, రెడీ అయినా, గణపతి దేవునికి కూడా పూజ చేసుకొని మొక్కిన. ఇక పుట్ట దగ్గరికి వెళ్తాం కదా, పేలాలు, మక్కలు, జొన్నలు ఇవన్నీ వేయించుకున్నా చూడుర్రి.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఇవైతే మక్కలు, ఇవేమో జొన్నలు, జొన్నలు పేలాలు వేయించిన, ఇవేమో మక్కలు. ఇంకా శనగలు, విప్ ఇప్ప పూలు చేయాలి. కానీ అవి మా ఆయన అక్కడ షాప్ నుండి పంపుతా అన్నాడు. ఇక ఆయన పంపిన తర్వాత అయితే అవి కూడా చేసిన తర్వాత ఇక్కడ నేనైతే ఇట్లా ఇవి నాగుపాము దేవుళ్ళలాగా అనుకొని వీటిని చేసి గోధుమ పిండితోని ఇవైతే పుట్టలో వేస్తాము. నాకైతే అలవాటే ఇది వేసుడు, మరి అందరు వేస్తారో వేయరో తెలియదు, కానీ నేనే మేమైతే వేస్తాము ఇట్లా. ఇక్కడ మా ఆయన ఒకటి, నేను ఒకటి, కన్నిగాడు ఒకటి, మిన్నుగాడు ఒకటి. shanvi అయితే అక్కడ మా అమ్మోళ్ళ కాడనే నాగుల చవితి రోజే వేసింది. ఇక మేమైతే ఇవాళ వేస్తున్నాం.
ఇటు చూడు,
ఒకటి
అబ్బో, హలో అను, హలో హలో అను.
నాలుగు, ఐదు, ఐదు,
అరే
ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పది.
రెడీ అయినాం ఫ్రెండ్స్. మా
ఇప్పుడు నన్ను చెయ్యే.
మేమైతే రెడీ అయినాం ఫ్రెండ్స్. ఇక నాది కూడా మొత్తం రెడీ అయిపోయింది అంతే. అవన్నీ చదురుకున్నాడు అయితే చదురుకున్నా ఫ్రెండ్స్. ఇక మా ఆయన అత్తే ఎల్లుడే. ఇగో ఇవి, ఇగో ఇప్ప పూలు,
అమ్మా, నువ్వు గిట్లా అన్నావా?
ఇగో ఇప్ప పూలు ఇవి, ఇవైతే మెయిన్గా ఉండాలి.
అమ్మా,
కొన్ని దొరికినాయి ఇక దేవుని మందం.
అమ్మా, నువ్వు గిట్లా అన్నావు కదా, కానీ గిట్లా అన్నావు కదా, కానీ అడుగు గిట్లా ఇంకా రిమోట్ పట్టుకొని
ఇగో సేమియా ఇవన్నీ అయితే అయిపోయాయి.
రెడీ అయినాం ఫ్రెండ్స్. మా ఆయన వచ్చిన తర్వాత ఎల్లుడే. కానీ అది చూడు, ఆడపిల్ల అయింది, ఆడపిల్ల. చూడు కన్నీ, హాయ్ చెప్పు, హాయ్. ఏ కొత్త డ్రెస్ వేసుకున్నారు, కొత్త డ్రెస్. అయ్యో హాయ్ చూడు, ఇటు చూడు, హాయ్ చెప్పు నువ్వు.
చెప్పాలి.
చెప్పవా? Very good.
అమ్మ, మేము మొత్తం వేసినావు. ఇప్పుడు నేను అటు అటు నేను బాడికప్పుడు బాగుందిగా. నన్ను డేట్ చేసి వచ్చి
ఫ్రెండ్స్ చూసిర్రు కదా, పోషమ్మ దగ్గరికి అయితే వచ్చినాము. ఆ పోషమ్మ పక్కకే పాము పుట్ట కూడా ఉంది. ఇక అందరూ అయితే ఇక్కడనే పుట్టలో పాలు పోయడానికి నాగుల చవితికి అయితే వచ్చిర్రు. ఇక మేమైతే ఇవాళ వినాయక చవితి రోజు మేము వచ్చినాము. చూస్తున్నారు కదా, అంటే పోషమ్మ ఏ మా పోషమ్మ దగ్గరనే అది ఉన్నది కాబట్టి ఇక్కడనే వచ్చిగా పాలైతే పోస్తూ ఉన్నాము. ఇక మస్తు వర్షాలు, ఎక్కడ చూసినా వర్షాలు పడుతున్నాయి కదా. మా పోషమ్మ కూడా మొత్తం తడిసిపోయింది పాపం. వెనకాల గోడలు చూస్తే కూడా మొత్తం ఉరిపోయేటట్టు ఉన్నాయి. ఇక ఎప్పుడో కానీ కూలిపోతుందో ఏమో. ఇక మా నేనైతే పసుపు కుంకుమ వేసిన, వేసిన తర్వాతనే మా ఆయన కూడా వేసి వేస్తూ ఉన్నాడు. ఇక కన్నిగాన్ని పట్టుకొనేమో నేనున్నా. ఆడే అంటే ఆయన తినిపించే టైం అయింది, అప్పటికే పదకొండు పది పదిన్నర పదకొండు అవుతుందేమో. ఆకలితోనున్నాడు పాపం. అవి సేమియాలు అవి పలారం అదంతా చూ చూసిండు కదా. ఇక ఆమె తింటా ఆమె తింటా అని అంటాడు. ఇక ఇంటి మెల్లగా అక్కడైతే బుజ్జగించుకొని కొంచెం ఫీడింగ్ ఇచ్చేసి ఇంటికి వచ్చిన తర్వాత అయితే తినిపించిన.
Mom, um.
చూసిర్రా, నేను ఇక్కడ వాయిస్ ఓవర్ ఇస్తా అంటే ఆడు ఆమె అన్నాడు అని చెప్తే ఆమె ఆమె అని అంటాడు. ఇక మిన్నేమో గంట కొట్టడానికి ట్రై చేస్తాను కానీ కొంచెం నా అంత అయినాక కొట్టేవని చెప్పిన వట్టిగానే. ఇక నెక్స్ట్ ఏమో మా ఆయన పూలు అగరవస్తులు అవన్నీ పెడతాండు మెల్లమెల్లగా. అంతా అక్కడ జారుతుంది, మళ్ళీ చీమలు ఉన్నాయి. కానీ కానీ కొద్దిసేపు కూర్చోబెడదాం నిలబెడదామన్నా కూడా కొంచెం ప్లేస్ మంచిగా లేదు. ఇక అందుకే కొద్దిసేపు నేను, కొద్దిసేపు మా ఆయన, కొద్దిసేపు మిన్నుగాడు అట్లా ఎత్తుకొనే ఉన్నాము. ఇంతకుముందు మీకు చెట్లు కనబడ్డాయి కదా, ఆ చెట్ల దగ్గర వెంకటేశ్వర స్వామి ఉన్ను మల్లన్న స్వామి ఉన్నారు. అక్కడ అటు సైడ్ మా ఆయన అగరవస్తులో మరి అగరవస్తులు పసుపు కుంకుమ వేయడానికి వెళ్ళిండు కదా, అప్పుడు చూపెట్టిన కదా ఆ చెట్ల దగ్గర.
నువ్వే.
చేసా చేసా అయిందమ్మా. పాప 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 పాప.
పట్టుకొని ఎక్కువనే
చేసా చేసా జేజ జేజ మొక్కుడాడు ఎట్లా మొక్కుతావు? జేజ.
మంచిగా ఉండవు నుండు. తినేవా?
అమ్మ ఇప్పుడు నాన్న ఎప్పుడు ఏమంటా?
తింటాడాట.
ఇకదా తినిపిస్తారా నాకు అన్నయ్య? అమ్మా అమ్మ.
ఫ్రెండ్స్, ఇక్కడైతే ఇక నేనే నేను పాలు పోసిన, పలారం అవన్నీ వేసిన, మిన్నుతోని వేపించిన, మళ్ళీ అవి గోధుమ పిండితోని కూడా అవి చేపి చేసిన కదా నాగుపాము లాగా, అవి కూడా మేమైతే వేసేసినాము. ఇక ఇప్పుడేమో మా ఆయన వేస్తూ ఉన్నాడు. అంటే అన్నాడు నన్ను వీడియో తీయకు తీయకు అన్నాడు, కానీ నేనే కొంచెం అట్లా తీసిన. ఆయనకి ఇష్టం ఉండదు అంతగా వీడియోలు తీయడం తీయడం అదంతా. ఇక కన్నిగాడు చూసిర్రు కదా, ఆమె తింటా ఆమె తింటా అని ఏడుస్తూ ఉన్నాడు. పలా లేరా దేవునికి వేయరా అంటే ఇప్పుడు మాట్లాడంగా కూడా ఆమంటాను చూడు. ఇక మేము మేమైతే మంచిగా మొక్కిన దేవుడా నా ఈ ఛానల్ కూడా కొంచెం మంచిగా సక్సెస్ కావాలి, కొంచెం బాగా సక్సెస్ కాకుండా కొంచెం అన్నా సక్సెస్ కావాలి అని అయితే మంచిగా కోరుకున్న దేవుణ్ణి. మహిమ గల్ల తల్లి ఈ పోషమ్మ తల్లి అయినా, ఈ ఈ పుట్టల పాలు పోస్తాం కదా, నాగు నాగన్న అని, నాగేంద్ర స్వామి అని, ఇట్లా నాగరాజు అని ఎన్నో పేర్లు ఉన్నాయి. మా నాకైతే నేను పుట్టినప్పుడు చిన్నప్పటి నుంచి కూడా నాకు బాగా అలవాటు ఇట్లా పాలు పోయడమైనా, దేవుళ్ళని నమ్మడమైనా ఇట్లా. అందుకనే చెప్తా ఉన్నా మంచిగా ఉండాలి, మన సబ్స్క్రైబర్లకు కూడా అంత మంచిగా జరగాలి అని మంచి మనసుతోనైతే కోరుకున్నా ఫ్రెండ్స్. ఇంకా మస్తు ఆకలి అవుతూ ఉన్నది, కానీ మంచిగానే మొక్కిన, గాబరేం లేకుండా. ఇక ఇంటికైతే వచ్చేసినాము మొక్కి. ఫ్రెండ్స్ ఇప్పుడైతే పూజ అయితే అయిపోయింది, చూసిర్రు కదా. పోషమ్మకి అయితే పోయి అక్కడ మొక్కేసుకొని అయితే వచ్చినాము ఇంతకు ముందే. అయ్యా ఇప్పుడే వంట చేసి అన్నం కూడా తిన్నా. ఇగో కానీ చూడరా మాట్లాడు కనబడుతుందా? Bye friends.